వరంగల్ ఎంజీఎం ఆస్పత్రిలో పేషంట్ కేర్ విభాగంలో పనిచేస్తున్న సుమలత అనే మహిళపై అదే విభాగానికి యూనియన్ లీడర్ వ్యవహరిస్తున్న అలకుంట్ల రాజమ్మ దాడి. అందరూ చూస్తుండగానే సుమలత అనే మహిళను గొలుసులతో కట్టేసి దాడి పాల్పడిన రాజమ్మ. ఎంజీఎంలో ఉద్యోగం పెట్టించింది నేనే కాబట్టి నాకు నెల నెల మామూలు ఇవ్వాలంటూ దాడి చేసిన రాజమ్మ. దాడి చేస్తున్న క్రమంలో బాధిత మహిళ సెల్ ఫోన్ పగలగొట్టి తీవ్రంగా గాయపరిచిన రాజమ్మ. గాయపడిన మహిళ వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించిన మట్టెవాడ పోలీసులు.
క్లియర్ చేయపోయిండు.
నా గుట్టబట్టి అందరు ఈడున్నారా? అందరు చూడాలని గుట్టబట్ట నేననువా ఏందన్నా గోస? మింగళ్ళు కలిసి వస్తాను మంచిగా.